ఇండియన్ ప్రీమియర్ లీగ్ ప్రారంభమైనప్పటి నుంచి ఆడుతున్నప్పటికీ ఇప్పటివరకు రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు ఒక్క టైటిల్ కూడా గెలుచుకోలేకపోయింది. Virat Kohli, A B de Villiers, Chris Gayle, Dale Steyn వంటి ప్రపంచ స్థాయి క్రికెటర్లు జట్టులో ఉన్న ఫైనల్ వరకు వెళ్లిన చివరి అంకంలో విజయం సాధించలేకపోయింది. RCB రెండు వేల తొమ్మిది, రెండు వేల పదకొండు, రెండు వేల పదహారు ఐపీఎల్ సీజన్లో ఫైనల్కి చేరుకుంది. కానీ ఈ మూడు సందర్భాల్లోనూ రన్నరప్గానే నిలిచింది. చాలాసార్లు ప్లే ఆఫ్స్ వరకు వచ్చినా టైటిల్ను అందుకోలేకపోయింది. ఈ నేపథ్యంలో ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు మెగా వేలానికి ముందు RCB జట్టులో కీలక మార్పులు చేసింది. ఈ ఏడాది రజత్ పాటిదార్ సారథ్యంలో RCB బరిలోకి దిగుతుంది. ఈసారి ఎలాగైనా టైటిల్ను గెలవాలని ఆ జట్టు పట్టుదలతో ఉంది. లీగ్ ప్రారంభానికి ముందు పలువురు క్రికెట్ విశ్లేషకులు RCB కనీసం టాప్ ఫోర్లోకి చేరుతుందని అంచనా వేశారు. అయితే ఆస్ట్రేలియా మాజీ వికెట్ కీపర్ Adam Gilchrist మాత్రం భిన్నమైన అభిప్రాయం వ్యక్తం చేశాడు. ఓ పాడ్కాస్ట్లో మాట్లాడిన gilchrist, RCB లో చాలా మంది ఇంగ్లాండ్ ఆటగాళ్లు ఉన్నారు. నా అంచనా ప్రకారం ఈసారి పాయింట్ల పట్టికలో చివరి స్థానంలో RCB ఉండే అవకాశం ఉంది. వారికే చివరిలో నిలిచే ఎక్కువ అవకాశాలు ఉన్నాయని చెప్పాడు. అయితే తన వ్యాఖ్యలు కోహ్లీ లేదా RCB అభిమానులకు వ్యతిరేకం కాదని, జట్ల ఎంపికపై జాగ్రత్త వహించాలని మాత్రమే సూచించానని ఆయన పేర్కొన్నాడు. ఈసారి మెగా వేలంలో RCB ఇంగ్లాండ్కి చెందిన Liam Livingstone, Jacob Bethell, Philip సాల్ట్ను కొనుగోలు చేసింది. ఈ ఆటగాళ్లు జట్టుకు ఎంత మేరకు ప్రయోజనం కలిగిస్తారో చూడాలి. గత సీజన్లో టాలెంట్ ఉన్నప్పటికీ టైటిల్ గెలవలేకపోయిన RCB ఈసారి కొత్త వ్యూహాలతో బరిలోకి దిగుతుంది. ఈసారి RCB ఎలా ఆడుతుందో చూడాలి.